హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం Adobe Premiere Pro లో SlipTool గురించి నేర్చుకుందామండి. SlipTool గురించి నేర్చుకునే ముందు నేను మీకు ఒక వీడియో చూపిస్తాను, చూడండి. ఈ వీడియో సహాయంతో నేను మీకు SlipTool working గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే సోర్స్ ప్యానెల్లో ఒక వీడియో ఉంది. నేను మీకు సోర్స్ ప్యానెల్లో చూపిస్తాను, చూడండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ వీడియో స్టార్టింగ్ లో ఫ్లైట్ అనేది గ్రౌండ్ నుంచి టేక్ ఆఫ్ అవుతున్నట్లు చూపిస్తుంది. చూడండి, మీరు చూసినట్లయితే మొదట వీడియో అనేది ఆ ఫ్లైట్ ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది మరియు ఫ్లైట్ ఎలా స్కైలోకి ఏ విధంగా టేక్ ఆఫ్ అయింది అనేది చూపిస్తుందండి. ఇది మనకు ఉన్న వీడియో. ఫ్రెండ్స్, నేను ఈ వీడియోను 4 సెకండ్స్ దగ్గర ఒక ఇన్ పాయింట్ క్రియేట్ చేశాను. అలాగే 10 సెకండ్స్ వరకు ఒక అవుట్ పాయింట్ క్రియేట్ చేశాను. ఈ in and out point create చేసిన మధ్యలో ఉన్న ఈ వీడియోను మాత్రమే నేను ఇప్పుడు నా టైమ్ లైన్ లో తీసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు టైమ్ లైన్ లో చూసినట్లయితే మీకు చూపించడానికి నేను ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతున్న ఈ వీడియోతో పాటు మరొక 3 వీడియోస్ ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతున్న వీడియో ఏదైతే 10 సెకండ్స్ ఉందో ఆ వీడియో నేను ఇన్ పాయింట్ మరియు అవుట్ పాయింట్ క్రియేట్ చేసి అందులోని 5 సెకండ్స్ మాత్రమే తీసుకోవడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పుడు టైమ్ లైన్ లో ఉన్నటువంటి ఈ వీడియో నేను ప్లే చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇక్కడ మీకు ఎలా ఉందంటే ఫ్లైట్ అనేది డైరెక్ట్ టేక్ ఆఫ్ అవుతున్నప్పటి నుంచి స్టార్ట్ అయిందండి. ఇప్పుడు నేను ఈ వీడియోలో నాకు ఏం కావాలనుకుంటున్నానంటే ఫ్లైట్ డైరెక్ట్ టేక్ ఆఫ్ అనేది కాకుండా అంతకు ముందు గ్రౌండ్ మీద ఉన్నటువంటి వీడియో కూడా నాకు కావాలి, నేను ఇంకా ముందు నుంచి చూపించాలి అనుకుంటున్నాను. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇందులోని కంటెంట్ ను బ్యాక్వర్డ్ గా తీసుకోవాలి అనుకుంటున్నాను. అదే సమయంలో నాకు ఈ క్లిప్ యొక్క పొజిషన్ లేదా లెంత్ అంటే డ్యూరేషన్ కూడా చేంజ్ కావద్దు అనుకుంటున్నాను. అలాగే నేను ఎడిట్ చేస్తున్నప్పుడు ఏదైతే క్లిప్ ను నేను ఎడిట్ చేయాలనుకుంటున్నానో ఇక్కడ అంటే ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ వీడియో మాత్రమే ఎడిట్ కావాలి. అలాగే దీని పక్కన ఉన్నటువంటి ఎర్లియర్ క్లిప్ గానీ లేదా నెక్స్ట్ వీడియో క్లిప్ కానీ అంటే ఈ వీడియో క్లిప్ కానీ చేంజ్ అవ్వకూడదు అనుకున్నప్పుడు మనం SlipTool ను వాడాల్సి వస్తుంది. అప్పుడు నేనేం చేస్తానంటే SlipTool ను వాడి ఈ క్లిప్ లోపల ఉన్నటువంటి కంటెంట్ ను నాకు అవసరమైన విధంగా చేంజ్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, మనకు SlipTool అనేది టూల్స్ ప్యానెల్లో మొదటి నుంచి ఐదవది అంటే ఇక్కడ మీకు SlipTool కనిపిస్తుంది. దీన్ని క్లిక్ చేయండి. SlipTool యొక్క keyboard short cut Y. Friends, ఇక్కడ మీరు చూడండి, ఈ వీడియో క్లిప్ యొక్క నేను ఫస్ట్ ఫ్రేమ్ దగ్గర ఇప్పుడు నేను ప్లే హెడ్ పెట్టాను. ఇప్పుడు ప్లే చేస్తున్నాను. డైరెక్ట్ గా ప్లేన్ టేక్ ఆఫ్ అవుతున్నటువంటి వీడియో ప్లే అవుతుంది. ఇక్కడ చూసారా? ఇలా కాకుండా నాకు మొదటి నుంచి కావాలి అనుకున్నప్పుడు నేనేం చేస్తానంటే ఇక్కడ నేను SlipTool ను సెలెక్ట్ చేశాను. ఈ క్లిప్ పైన సెలెక్ట్ చేసి నేను రైట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారా, నేను ఈ క్లిప్ పైన నేను రైట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నప్పుడు నాకు ప్రోగ్రామ్ ప్యానెల్లో 4 ఇమేజెస్ కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూసినట్లయితే టాప్ లెఫ్ట్ లో ఉన్నటువంటి క్లిప్ ఏంటంటే ఇక్కడ మనకు ప్రజెంట్ మనం ఏదైతే క్లిప్ ను ఎడిట్ చేస్తున్నామో దాని ప్రీవియస్ క్లిప్ యొక్క లాస్ట్ ఫ్రేమ్ అవుతుంది. అలాగే మనకు రైట్ టాప్ కార్నర్ లో ఉన్నటువంటి వీడియో నెక్స్ట్ క్లిప్ యొక్క ఫస్ట్ ఫ్రేమ్ అవుతుంది. అలాగే మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి బాటమ్ లెఫ్ట్ వీడియో అనేది న్యూ ఇన్ పాయింట్ అంటే first starting point of our current editing video clip. మనం ఏదైతే క్లిప్ ను SlipTool ను ఉపయోగించి ఎడిట్ చేస్తున్నామో ఆ వీడియో క్లిప్ యొక్క మొదటి ఫ్రేమ్ అవుతుంది. ఇప్పుడు మీకు రైట్ బాటమ్ కార్నర్ లో కనిపిస్తున్నటువంటి ఇమేజ్ అనేది మనం ఎడిట్ చేస్తున్నటువంటి వీడియో క్లిప్ యొక్క లాస్ట్ ఫ్రేమ్ అవుతుంది. ఈ విధంగా మనం విజువల్ గా చూసుకుంటూ మనం SlipTool తో ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నాకు ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నానంటే ఫ్లైట్ డైరెక్ట్ టేక్ ఆఫ్ కావడం కాకుండా ఫ్లైట్ గ్రౌండ్ నుంచి టేక్ ఆఫ్ అవుతున్నట్లుగా చూపించాలి అనుకుంటున్నాను. అప్పుడు నేను ఏం చేస్తానంటే SlipTool ను ఈ వీడియో క్లిప్ పైన క్లిక్ చేసి రైట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నాను. అప్పుడు చూడండి, నాకు బాటమ్ లెఫ్ట్ కార్నర్ లో ఉన్నటువంటి వీడియో అనేది కరెంట్ వీడియో క్లిప్ యొక్క ఫస్ట్ ఫ్రేమ్ ఎక్కడ నుంచి కావాలని చూపిస్తుంది. నేను ఇక్కడ రైట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నాను. నాకు ఇక్కడ ఉంటే సరిపోతుంది అనుకుంటున్నాను. అలాగే ఫ్లైట్ టేక్ ఆఫ్ అవుతున్న విషయాన్ని కూడా చూపించాలి అనుకుంటున్నాను కాబట్టి కొద్దిగా లెఫ్ట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నాను. చూడండి, రైట్. ఇప్పుడు చూడండి, కరెక్ట్ గా సరిపోతుంది. ఇక్కడ ఎలా ఉందంటే బాటమ్ లెఫ్ట్ కార్నర్ లో ఉన్నటువంటి ఇమేజ్ లో 3 సెకండ్స్ 5 ఫ్రేమ్స్ దగ్గర ఉంది అండ్ బాటమ్ రైట్ కార్నర్ లో ఉన్నటువంటి వీడియోలో ఫ్లైట్ అనేది టేక్ ఆఫ్ అవుతుంది. ఇది నాకు సరిపోతుంది అనుకుంటున్నాను. ఒక్కసారి నేను ప్లే చేసి ఎన్ష్యూర్ చేసుకుంటాను, చూడండి. ఈ వీడియోలో నేను ఫ్రెండ్స్ ఫ్లైట్ అనేది గ్రౌండ్ నుంచి టేక్ ఆఫ్ అవుతున్నట్టుగా చూపించడం జరిగింది. అంటే నాకు అనుకున్న విధంగా మార్చుకున్నాను. యాక్చువల్ గా ఫ్రెండ్స్, SlipTool తో మనం ఏం చేస్తామంటే మనం చూస్ చేసిన క్లిప్ యొక్క ఇన్ పాయింట్ అంటే వీడియో యొక్క first starting point and out point అంటే వీడియో క్లిప్ యొక్క చివరి ఎండింగ్ పాయింట్, ఈ రెండింటిని కూడా సోర్స్ క్లిప్ లో నుండి మనకు అవసరమైన విధంగా ఒకేసారి ఇన్ పాయింట్ మరియు అవుట్ పాయింట్లను సైమల్టేనియస్ గా మార్చుకోవచ్చు. ఇలా చేసినప్పుడు మనం ఏదైతే క్లిప్ ను SlipTool ను ఉపయోగించి ఎడిట్ చేస్తున్నామో ఆ క్లిప్ యొక్క length or duration and position అనేది టైమ్ లైన్ లో చేంజ్ అవ్వదు. లెఫ్ట్ సైడ్ డ్రాగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను ఈ క్లిప్ పైన క్లిక్ చేశాను, లెఫ్ట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నప్పుడు ఫ్లైట్ అనేది మనకు స్కైలో మొత్తం వెళ్ళిపోతున్నట్టుగా చూపిస్తుంది. అంటే ఫ్రెండ్స్, మనకు అర్థం అవ్వాల్సినది ఏంటంటే మనం SlipTool ను ఉపయోగించి లెఫ్ట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నప్పుడు ఆ క్లిప్ యొక్క ఇన్ పాయింట్ అండ్ అవుట్ పాయింట్లను ఫార్వర్డ్ చేస్తున్నట్లు, అంటే ఆ వీడియో క్లిప్ అనేది సోర్స్ క్లిప్ యొక్క నెక్స్ట్ పోర్షన్ అంటే ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా చూడండి, నేను లెఫ్ట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నాను, ఆ వీడియో క్లిప్ యొక్క నెక్స్ట్ పోర్షన్ లోకి వెళ్తుంది. ఫ్రెండ్స్, అలాగే మనము SlipTool ను ఉపయోగించి రైట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే ఆ వీడియో క్లిప్ యొక్క earlier పోర్షన్ అంటే బ్యాక్ పోర్షన్ కు వీడియో క్లిప్ అనేది వెళ్ళడం జరుగుతుంది. ఈ విధంగా మనం చూపిస్తున్నట్లు. ఇప్పుడు నేను మళ్ళీ చూపిస్తాను చూడండి. నేను SlipTool ని ఇక్కడ ప్రెస్ చేశాను, రైట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నాను చూడండి. వీడియో అనేది ఫ్లైట్ అనేది మనకు గ్రౌండ్ పొజిషన్ లోకి వస్తుంది, అంటే వీడియో అనేది బ్యాక్ సైడ్ పోర్షన్ కు వెళ్ళిపోతుంది. చూసారా, ఈ విధంగా రైట్ సైడ్ డ్రాగ్ చేస్తున్నప్పుడు మనకు ఇలా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మనకు SlipTool అనేది ఎలా పనిచేస్తుందంటే క్లిప్ అనేది టైమ్ లైన్ లో లాక్ అయ్యి ఉంటుంది, కానీ లోపల ఉన్న కంటెంట్ చేంజ్ అవుతుంది. లోపల ఉన్న కంటెంట్ ను లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ మనం డ్రాగ్ చేస్తున్నప్పుడు ఆ కంటెంట్ అనేది చేంజ్ అవుతుంది. ఇది ఎలా ఉంటుందంటే ఫోటో ఫ్రేమ్ లో ఫిల్మ్ మూవ్ అవుతున్నట్లుగా ఉంటుంది. ఎగ్జాంపుల్ నేను చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ఫోటో ఫ్రేమ్ లో లోపల ఉన్నటువంటి ఫొటోస్ ను రైట్ are left side కు మూవ్ చేస్తున్నప్పుడు ఫోటో ఫ్రేమ్ అలాగే ఉంటుంది, కానీ అందులో ఉన్నటువంటి ఫొటోస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ మనకు ఫోటో ఫ్రేమ్ అనేది టైమ్ లైన్ లో ఉన్నటువంటి క్లిప్ లాగా ఫోటో అనేది సోర్స్ ఫుటేజ్ లెక్క అవుతుంది. అంటే సోర్స్ ఫుటేజ్ ను మనము చేంజ్ చేస్తాము, కానీ క్లిప్ అనేది టైమ్ లైన్ లో అక్కడనే ఉంటుంది. లెంత్ డ్యూరేషన్ ఏమాత్రం చేంజ్ అవ్వదు. ఫ్రెండ్స్, మీరు గమనించారో లేదో, మనం ఎడిట్ చేస్తున్నప్పుడు కేవలం ఏదైతే వీడియో క్లిప్ ను మనం ఎడిట్ చేస్తున్నామో ఓన్లీ అదే వీడియో మాత్రమే చేంజ్ అయింది. ఇక్కడ దానికి ప్రీవియస్ గా ఉన్నటువంటి ఈ వీడియో కానీ నెక్స్ట్ ఉన్నటువంటి ఈ వీడియో కానీ ఎటువంటి చేంజ్ అవడం అనేది జరగలేదు. SlipTool వల్ల మనం ఓన్లీ కరెంట్ ఏదైతే ఎడిటింగ్ చేస్తున్నామో ఆ క్లిప్ ను మాత్రమే మనం అవసరమైన విధంగా మార్చుకోగలము. ఫ్రెండ్స్, ఇక ఇది ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you one and all.